అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం. మంగళవారం అనగానే మనకు గుర్తొచ్చేది హనుమంతుడు. హనుమంతుడు పంచముఖ ఆంజనేయుడిగా ఎలా మారాడో ఈ కథలో విందాం. తలుచుకున్న వెంటనే సకల కష్టాలను చిటికిలో రూపుమాపేవాడు మన ఆంజనేయపుత్రుడు ఆంజనేయుడు. కొలిచినంత మాత్రాన సకల అభీష్టాలను నెరవేర్చేవాడే హనుమంతుడు. హనుమంతుని పంచముఖ రూపం ఆరాధించటం వల్ల ఈ మధ్య ఎక్కువగానే మనం చూస్తూ ఉంటాం. కానీ ఇదేమీ కొత్తగా చేరిన ఆచారం కాదండి. శ్రీరాముని రక్షించడం కోసం ఆంజనేయుడు పంచముఖుడిగా మారి రామాయణంలో ఆ వైనం కనిపిస్తూ ఉంది. ఆనాటి నుంచి ఆంజనేయుని పంచముఖగా కొలుచుకొని సాంప్రదాయాలు మనకు మొదలయ్యాయి. మైరావణ వృత్తాంతం ప్రకారం రామాయణంలో రావణుడు సీతను అపహరించడం, సీతను తిరిగి అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసికొట్టడం తెలిసిందే కదా. సీతను చేజిక్కించుకోవడం కోసం రావణ రామ రావణుల మధ్య భీకరమైన సంగ్రామం మొదలవుతుంది. రాముడు సాధారణమైన మానవుడే కదా అనుకుంటూ పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సైన్యం పలచబడిపోవడాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. తన కుమారుడైన ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేలకూలడంతో బెంబేలెత్తిపోతాడు. వెంటనే పాతాళలోకానికి అధిపతి అయిన తన బంధువు మైరావణుని సాయం కోరుతాడు. మైరావణుని మం నుంచి రావణ లక్ష్మణులను ప్రమాదం పొంది ఉందని గ్రహించి హనుమంతుడు వారి చుట్టూ ఎంత కాపలా ఉంచినా అందరి కళ్ళు కప్పి రామ లక్ష్మణులను పాతాళలోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. హనుమంతుని పయనం అలా సాగడంతో రామ లక్ష్మణులను వెతుక్కుంటూ తాను కూడా పాతాళానికి చేరుకుంటాడు హనుమంతుడు. అక్కడ మైరావణుని రాజ్యానికి రక్షణగా నిల్చున్న మకరధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఇంతకీ ఆ మకరధ్వజుడు మరెవరో కాదండి, తన శరీరం నుంచి వెలువడిన స్వేదాన్ని ఓ జలకన్ని గ్రహించడం ద్వారా జన్మించిన తన కుమారుడేనని తెలుస్తుంది. అయినా ఉద్యోగ ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన బీభత్సమైన పోరులో హనుమంతుడిదే పైచేయవుతుంది. మైరావణుని సంహారం. మైరావణుని రాజ్యంలో ప్రవేశించిన ఆంజనేయుడు అతని యుద్ధానికి ఆరంభిస్తాడు. కానీ ఒక ఉపాయాన్ని సాధిస్తే తప్ప మైరావణుని చావు సాధ్యం కాదని తెలుసుకుంటాడు. మైరావణుని పురంలో ఐదు దిక్కులా వెలిగించిన ఉన్న దీపాలను ఒక్కసారిగా ఆర్పితే కానీ అతనికి చావు లేదని తెలుస్తుంది. అందుకోసం తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఊర్ధ్వముఖంగా ఇలా ఐదు దిక్కుల ఐదు ముఖాలను ధరించి ఐదు దీపాలను ఒక్కసారిగా ఆర్పేస్తాడు.
పంచముఖాలతో పాటు ఏర్పడిన పది చేతుల్లో ఖడ్గం, శూలం, గద వంటి వివిధ ఆయుధాలతో ధరించి మైరావుణ్ణి అంతం చేస్తాడు. అతనే పంచముఖ ఆంజనేయుడు. ఇలా పంచముఖ ఆంజనేయుడు అవతారం అనేది ఏర్పడింది. ఇక హనుమంతుని సందేశం విందామా? హనుమత హనుమంతుడు అంటే ఒక అంకిత భావం, బుద్ధిబలం, స్థిరమైన కీర్తి, నిశ్చయతత్వం, వాక్ నైపుణ్యం, వీటన్నిటికీ సమ్మేళనమే హనుమంతుడు. అంటే ఈ లక్షణాలన్నిటికీ అసలైన సిసలైన ఉదాహరణ హనుమంతుడేనని భావం. సముద్రంలో నూరు యోజనలు గల దూరాన్ని ఒక గోవు గిట్ట చేసినా గుంటలోకి నీళ్లను దాటినట్లుగా దాటడం, విశ్వ విజేతలైన రాక్షస వీరులను నేకులను దోమల్లాగా నలిపివేయడం, బంగారు మేడలను లంకా నగరాన్ని తన తోకకున్న మంటతో భస్మం చేయటం, ఇవన్నీ హనుమంతుడి వీరాన్ని లోకానికి తెలియపరిచి అనేక సంఘటనల్లో మనం చూసే ఉన్నాం. హనుమంతుడు సాటిలేని బలం కలవాడు, మేరు పర్వతం లాంటి శరీరం కలవాడు, రాక్షస జాతి అనే కారడివిని కాల్చివేసిన కారు చిచ్చులాంటి వాడు అంటూ అందరూ చెబుతూ ఉంటే మనకు ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదండి. సముద్రం అంతా ఉన్న అతడి శక్తిని నీటి బొట్టంతా చెప్పినట్లు లెక్క. సముద్రాన్ని దాటల దాటడానికి లేచిన హనుమంతుడు అంగదాది వీరులతో, నేను లంకా నగరానికి వెళ్తున్నాను, ఎప్పటికీ తిరిగి వస్తానో చెప్పలేను, కానీ సీతమ్మ జాడను కేవలం తెలుసుకోవటం కాదు, ఆ తల్లిని చూసే వస్తాను, ఇది తథ్యం, నా రాక కోసం ఎదురు చూస్తూ ఉండండి అంటాడు. కర్తవ్య నిర్వహణ కోసం వెళ్తున్న ఏ ఉద్యోగికైనా ఏ వ్యక్తికైనా ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఇదే. ఆత్మ ప్రయత్నం, ఆత్మవిశ్వాసం, ఇదే విజయానికి తొలిమెట్టు. ఇదే హనుమంతుడిలో మనకిస్తున్న సందేశం. ఎప్పుడైనా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిలబెట్టుకున్నామంటే మనకు విజయం అనేది తప్పకుండా దొరుకుతుంది. నీకెవరెవరు అని అడిగినా ఎవరైనా అడిగితే హనుమంతుడు తన గురించి తాను చెప్పుకునే మొదటి మాట, నేను కోసలేంద్రుడి దాసుని, కొంచెం వివరంగా చెప్పమని అడిగితే ఎంత అసాధ్యమైన కార్యాన్నైనా సరే సునాయాసనంగా నెరవేర్చగలిగే శ్రీరామచంద్రుడి సేవకుడిని అని చెప్తాడట. మనం మన సంస్థ తరపున మరొక సంస్థకు వెళ్ళినప్పుడు మనల్ని పరిచయం చేసుకోవాల్సిన విధానం ఇదే ఇదేనండి. నేను ఏ విధమైన ప్రసక్తి కలిగిన ఈ సంస్థకు సంబంధించిన ఉద్యోగిని, నా పేరు ఫలానా ఫలానా, మన వలన సంస్థకు, సంస్థ వలన మనకు కీర్తి రావటం అంటే ఇదే. ఇదే హనుమంతుడు మనకిస్తున్న రెండవ సందేశం. వినయం వలన వ్యక్తిత్వం రాణిస్తూ ఉంటుంది అనేదానికి మన హనుమంతుడే నిదర్శనం. ఆయన సముద్రాన్ని దాటి, అబ్బా అది సామాన్యమైన పని ఏంటి కాదు, మాలో ఏ నలుగురు ఐదుగురు దీనికి సమర్థులు అంటారు సుగ్రీవుడి పేరు. మరొకరు ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పి చిట్ట చివరికి తన పేరును చెప్పుకుంటాడు. మనకంటే పెద్ద పెద్దవాళ్ళ మన బృందంలో ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు మనం ఎంత గొప్పవాళ్ళమైనా వాళ్ళ పేరు తర్వాతే మన పేరు చెప్పుకోవటం బెట్టుగా ఉంటుంది. ఇదే హనుమంతుడు మనకిచ్చిన సందేశం అండి. మనకన్నా అధికుల మందు అణిగిమణిగి ఉండటం మనకు అవమానం ఏమీ కాదు, అది అణకువగా ఉండటం అని కూడా తెలుస్తుంది. ఆ అణకువ ప్రతి ఒక్కరికి అవసరం. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించినప్పుడు హనుమంతుడు రెండు చేతులు జోడించి శిరస్సును వంచి దానిని నమస్కరిస్తాడు. ఆ బంధానికి కట్టుబడ్డాడు. ఒక్క విదిలింపు విదిలేస్తే ఆ బంధం విడిపోతుంది, కానీ ఆయన దానికి కట్టుబడే ఉన్నాడు. ఎందుకు అంటే ఆ ఇంద్రజిత్తు స్వయంగా తనను రావణుని వద్దకు తీసుకుని వెళ్తాడు కనుక, రావణుడికి వెతికే శ్రమ తనకు తప్పుతుంది కనుక. పెద్దల మాటకు బద్దులు కాండి, మన గౌరవానికి ఏమీ హాని ఉండదు. ఇదే హనుమంతుడు మనకి ఇచ్చే సందేశం. ఈ సందేశం అర్థం చేసుకొని మనం అనుదినం మన జీవితంలో కూడా అనుసరించామంటే అంతా మంచి జరుగుతుంది. అదే ఫ్రెండ్స్, విన్నారు కదా, హనుమంతుడిని పూజిస్తే ఎలాంటి శని దోషాలున్నా భీత భయాలున్నా అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మన ఆంజనేయుని పూజించటం వల్ల భయాలు పోవటమే కాకుండా మన అభీష్టాలు కూడా నెరవేరుతాయి. ధైర్యం కూడగట్టుకుంటుంది. ఏ పని చేసినా దిగ్విజయంగా విజయం సాధించవచ్చు. అంతేకాకుండా హనుమంతుని అనుగ్రహం పొందిన వారికి ఎలాంటి భయాలు ఉండవు, అపజయాలు అనేవి అస్సలు ఉండవు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా రాగలరు. అంతేకాకుండా హనుమంతుని పూజించిన కొలిచిన ఆ హనుమంతుని అనుగ్రహం ఉండటం వల్ల చిరంజీవుడైన ఆ హనుమంతుడి అనుగ్రహం కలిగి ఉన్నవారు తప్పకుండా జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. పేరు ప్రతిష్టలు, డబ్బు, సిరి సంపదలు, మంచి పేరు అన్నీ ఉన్న లక్షణాలు గల మంచి వ్యక్తిగా మారటమే కాకుండా వాళ్లకు జీవితంలో ఎలాంటి లోటు ఉండదని కూడా మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయండి. సో మనందరం కూడా ఆ హనుమంతుని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ చిరంజీవుడికి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇంతవరకు ఆంజనేయ స్వామి గురించి విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.